ఇండ్లలో దొంగతనాలకు పాల్పడుతున్న దొంగలను పట్టుకునేందుకు ఏర్పాటు చేసిన ప్రత్యేక సెన్సార్ అలారంను రామగుండం సిపి శ్రీనివాసులు ప్రారంభించారు. ఈ మేరకు రామగుండం పోలీస్ కమిషనరేట్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన వివరాలను వెల్లడించారు. ఎవరైనా పనుల నిమిత్తం ఊరికి గాని తీర్థయాత్రలకు గాని వెళ్లేటప్పుడు ఇంటికి తాళాలు వేసి ఉంటే ప్రత్యేక సెన్సార్ అలారం ద్వారా కనుగొనవచ్చని అన్నారు. దీనివల్ల అలారం మోగితే చుట్టుపక్కల వాళ్లకు వినిపిస్తుందని, దీంతో దొంగతనాలు నివారించవచ్చని పేర్కొన్నారు. సెన్సార్ అలారం పనిచేసే విధానాన్ని వీడియో ద్వారా వివరించారు. ఈ సెన్సార్ అలారంను ఇల్లు, గ్యారేజీలు, రెస్టారెంట్లు, దేవాలయాలలో అమర్చుకుంటే దొంగతనాలను అరికట్టవచ్చని తెలిపారు. దీని ధర సైతం 300 నుండి 500 మధ్య ఉంటుందని తెలిపారు.
మెయిన్ డోర్కి వెనక డోర్కి వెళ్ళిపోయేటప్పుడు ఇట్లాంటి లాక్స్ రెండు కానీ, మీకు వెనక డోరు ముందర డోర్ ఉంటే ఫ్రంట్ డోర్కి రెండు డోర్లకి ఇట్లాంటి రెండు లాక్స్, ఫ్రంట్ డోర్కి వెనక డోర్కి ఇట్లాంటి రెండు అలారం సిస్టమ్స్. ఇంకా కావాల్సిన మీకు మీ అల్మారాలు రెండు మూడు ఉంటే దానికి ఒక్కొక్క లాక్స్, మొత్తం కలిపి ఒక 1000 నుంచి 1500 రూపీస్లో మొత్తం మీ యొక్క హౌస్ని సెక్యూర్ చేసుకోవచ్చు. మీరు ఎలాగో ఇప్పుడు సీసీ కెమెరాస్ పెట్టుకుంటున్నారు. సీసీ కెమెరాస్ కూడా చాలా చిన్న చిన్నవి సీసీ కెమెరాస్ దొరికినాయి, వస్తున్నాయి. ఎందుకంటే ఆన్లైన్లో డెఫినెట్గా దాంట్లో బ్యాటరీ ఆల్రెడీ వేస్తే ఒక 1 మంత్ 1.5 మంత్ వచ్చే సీసీ కెమెరాస్ ఉన్నాయి. దానికి మళ్ళీ వైర్ పవర్ కనెక్షన్ అవసరం లేదు. అది జస్ట్ అక్కడ ఎక్కడో మీరు అన్ని చూసే పాయింట్లో మూల మీద స్టిక్ చేసి పెడితే అది కూడా అడెసివ్ పేపర్తో స్టిక్ చేసుకోవచ్చు. అడెసివ్ పేపర్ ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు. అంటే హాల్లో కానీ బెడ్రూమ్లో తప్ప హాల్లో కానీ లేకపోతే ఎక్కడైనా ఈ అల్మారాలు తర్వాత మీ యొక్క వాల్యుబుల్స్ ఉన్న వస్తువులు కానీ పెట్టుకున్నప్పుడు ఎవరైనా ఇంట్లో మేడ్స్ కూడా వాచ్ చేయొచ్చు. మనం మేడ్స్ ఏం చేస్తున్నారు, లేకపోతే పిల్లల్ని ఏమైనా కొడుతున్నారా చేస్తున్నారా, అట్లాంటివి కూడా వాచ్ చేసుకోవచ్చు. సో అట్లాంటివి devices not more than 3000 రూపీస్లో అన్నీ వస్తాయి. ప్రతి దాంట్లో ప్రతి ఇంట్లో సెక్యూర్ చేసుకోవచ్చు. ఇంకా బయట కూడా పెట్టుకోవచ్చు. బయట పెట్టుకుంటే అసలు వైరు అది ఎంత చిన్నగా వస్తున్నాయి, ఎంత బాగున్నాయి అంటే ఈవెన్ మీరు పెట్టింది కూడా కనబడదు, మీకు మాత్రం తప్ప ఇంకెవరికి కనబడదు.